ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి Tsutomu Yamaguchi. మీకు తెలుసు కదా అందరికీ, జపాన్లో అణుబాంబు యుద్ధం జరిగింది. అమెరికా Hiroshima Nagasaki మీద 1945లో అణుబాంబులతో దాడి చేసింది. మీకు తెలిసిన విషయమే. అణుబాంబు దాడి తర్వాత జపాన్ ఏ విధంగా ఎదిగింది, జపాన్ ప్రపంచానికి ఏ విధంగా స్ఫూర్తిగా మారిందనే విషయం మీకు అందరికీ తెలుసు. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి వచ్చేసి Tsutomu Yamaguchi అనే వ్యక్తి. ఇతను రెండు అణుబాంబుల నుంచి బయటపడి ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రపంచంలోనే అత్యంత వినాశనమైన సంఘటన నుంచి బయటపడిన వ్యక్తి ఈ వ్యక్తి Tsutomu Yamaguchi. ఈయన 1945లో వ్యాపార నిమిత్తం hiroshima కి వచ్చాడు. hiroshima కి వచ్చిన నెల రోజుల్లోనే అక్కడ అమెరికా అణుబాంబు యుద్ధం చేసింది. అక్కడ నుంచి బతికి ప్రాణాలతో బయటపడ్డాడు. అక్కడ నుంచి తన సొంత ఊరు అయినటువంటి nagasaki కి బయలుదేరినాడు. nagasaki కి బయలుదేరిన 3 డేస్లోనే అక్కడ అణుబాంబు దాడి జరిగింది. సో రెండు అణుబాంబుల నుంచి బయటపడిన వ్యక్తి ఇతను. ఇతను 90 సంవత్సరాలు బతికి బయటపడి భయంకరమైన వినాశాలను చూసిన వ్యక్తిగా ఇతనికి పేరు పొందాడు. ఇతను వచ్చేసి Tsutomu Yamaguchi. 1945లో ఈ ఘటన జరిగింది.